నమస్కారం అండి. నేను doctor Shama Sultana, Hopewin hospital chairman and gynaecologist. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ యూనియన్ ద్వారా ఇక్కడ ప్రగతి నగర్లో ఒక మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. సో ఈ మెడికల్ క్యాంప్ చాలా వరకు ఆ, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా బీపీ, షుగర్, వాళ్ళ రక్తహీనత కానివ్వండి, కాల్షియం డిఫిషియన్సీస్ అండ్ అనారోగ్యాలు, మీన్స్ చీటికి మాటికి ఈ నాటి కాలంలో చాలా వరకు ఆహారం మీన్స్ లోపాల వల్ల కానీ లేకపోతే స్ట్రెస్ వల్ల కానీ చాలా వరకు వాళ్ళకి లక్షణాలు ఉన్నా ముందస్తుగా పరీక్షలు చేయించుకోకుండా చాలా వరకు అనారోగ్యంలో వెళ్తున్నారు. అలా కాకుండా ఇక్కడ జనాలకి మేము ముందస్తుగా ఒక అవేర్నెస్ కల్పిస్తున్నాము. అండ్ అలాగే మెడికల్ క్యాంప్ ద్వారా కూడా వాళ్ళలో ఉన్న లక్షణాలని ఆ, వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళి డాక్టర్లకు చూపించుకొని వాళ్ళకి అనారోగ్యం అది కాంప్లికేటెడ్గా కాకుండా ముందస్తుగానే వాళ్ళు పరీక్షించుకొని తర్వాత ఆ అనారోగ్యంని ని- నివారించుకోవడానికి అది సహకారంగా ఉంటుందని మెడికల్ క్యాంప్ని పెట్ పెడుతున్నామండి. సో చాలా వరకు ఈనాటి కాలంలో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకటి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఆరోగ్యం ఉంటేనే, వాళ్ళకి ముందస్తుగా తెలుసుకుంటేనే అనారోగ్యం వస్తుంది అని అది పరిష్కరించుకుంటేనే లైఫ్లో ఏమైనా చేయగలము. సో ఆరోగ్యం ఏ మహాభాగ్యం అంటారు. సో అది తెలుసుకొని కొంచెం నివారించుకుంటే చాలా మంచిది. చాలా రోగాలకి ఈనాటి కాలంలో చాలా ట్రీట్మెంట్స్ మంచిగా వచ్చాయి. సో అది తెలుసుకొని వ్యాక్సినేషన్స్ వచ్చాయి. సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సినేషన్ ఉందని చాలా వరకు తెలీదు. చాలామంది చాలా ప్రోగ్రామ్స్ ద్వారా అది ఫ్రీగా కూడా చేస్తున్నారు. ప్రభుత్వం ద్వారా కూడా అది free vaccination up to fourteen years రాబోతుంది. సో అది కూడా అవేర్నెస్ పెంచడానికి చూస్తున్నాము. సో చాలా వరకు హాస్పిటల్స్ అనేవి ఇలా మెడికల్ క్యాంప్స్ ద్వారా ఇలాంటి మీన్స్ ప్రగతి నగర్ అని చాలా ప్ర- ప్రదేశాల్లో ఆరోగ్యం అంటే వాళ్ళకి తెలియని పరిస్థితి ఉంది. అలాంటి ప్రదేశాల్లో వచ్చి మెడికల్ క్యాంప్స్ చేసి వాళ్ళకి అనారోగ్యం ఆ, లోంచి బయటికి తీయడానికి ఒక ప్రయత్నం చేయాలని ఆశిస్తున్నాను. సో మా ద్వారా ఈ ప్రయత్నం చేస్తున్నందుకు అండ్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రెస్ యూనియన్ వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.
Guntur ఆ, మన సుద్దపల్లి డొంకలో పిహెచ్సి దగ్గరలో ఉచిత వైద్య శిబిరం జరగడం అనేది మంచి ఇనిషియేషన్. ఇక్కడ అంతా కొంచెం స్లమ్ ఏరియా ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళకి ఇక్కడ ఉన్న గ్యాదర్ అయిన పాపులేషన్ ఫిమేల్స్, మేల్స్, పెద్దవాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో I think వాళ్ళకి ప్రాపర్గా చెకప్స్ అన్నీ చేసి, వాళ్ళకి ఏదన్నా కొత్తగా వాళ్ళకి ఏదన్నా లైక్ అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఇప్పుడు బాగా ర్యాంపెంట్ అయిపోయినాయి, లైక్ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఎక్కువగా. మన ఈ క్యాంప్స్ వల్ల వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే, ఆ, ఒకవేళ అన్డిటెక్టెడ్ డిసీజెస్ ఏమైనా ఉంటే డిటెక్ట్ అవుతాయి and so that they can start the medication. ఇంకో మెడికేషన్ స్టార్ట్ చేయడం వల్ల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది, ప్లస్ కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువగా ఉండవు. So that is what we need to educate with the help of this Health camps health camps అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉండాలి. కాన్సన్ట్రేట్ చేసా కొన్ని ఏరియాస్లో వాళ్ళు ఇవాళ ఉన్న రిస్కీ లైఫ్లో, బాగా స్ట్రెస్ఫుల్ లైఫ్స్లో they are not concentrating on the health. So we need to arrange such health camps and we need to provide minimum health requirements or అంటే caution them relating to their health. So I think this camp become more successful and పేషెంట్స్కి కావాల్సిన, పేషెంట్స్ ఇన్ the sense ఉన్న వాళ్ళలో ఎవరైతే పేషెంట్స్ ఏదైనా ఉంటే వాళ్ళకి కావాల్సిన మెడికేషన్ తీసుకోవాలి. అండ్ ఫ్యూచర్లో కూడా మనకి ఇక్కడ యూపీహెచ్సి సుద్దపల్లి డొంకలో ఉంది. So we are providing lot of test and all, మంచి కేర్ ఇస్తున్నారు మన యూపీహెచ్సిలో. So future they can coordinate with our medical officers and staff ఉన్నారు. అండ్ ఫర్దర్ ట్రీట్మెంట్ ఏదైనా కావాలన్నా వాళ్ళు చూసుకుంటారు. Thank you.